Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో MLA Kurugondla Ramakrishna పాల్గొని ప్రజల వద్ద నుండి వినతి పత్రాలు స్వీకరించారు. తక్షణమే ఈ సమస్యలకు పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ ప్రజల వద్దకే పాలన అనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనలతో ప్రతి నెలలో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల సమస్యలను తక్షణమే పరిష్కరించే విధంగా అధికారులను ఆదేశించడం జరుగుతుందని తెలిపారు. త్వరలోనే జిల్లా కలెక్టర్లు ప్రజల వద్దకే వచ్చి వారి సమస్యలను పరిష్కారం చేస్తారని తెలిపారు. వెంకటగిరి నియోజకవర్గంలో కలువాయి మండలం నుండి అనేక సమస్యలు తమ వద్దకు వచ్చాయని వాటిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నరసింహారావు, మున్సిపల్ కమిషనర్ వెంకటరామిరెడ్డి, ప్రభుత్వ అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
అది 26 సంవత్సరాలు సార్. 2007 5.
ఇప్పుడు ఏమంటే 50 సంవత్సరాలు నిన్న 2 సంవత్సరాలు అయినా కూడా పింఛన్ ఇంకా వదలలేదు సార్. మనం తినేతలకి 50 సంవత్సరాలు పూర్తి అయితే పింఛన్ వదిలిపెట్టిస్తారు, ఖచ్చితంగా ఇస్తారు సార్.
మరి వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఇళ్ళా అప్లై చేసావా ఇల్లు?
అదేమంటే నీకు వయసు అయిపోయిందమ్మా అన్నారు. మా పాప వికలాంగు సార్. నాకు అందరూ ఆడపిల్లలు, కొడుకులు కూడా లేరు సార్.
ఈఎంఐ వయసు ఎంత?
46.
పేపర్. ఈరోజు మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజల సమస్యలు తీర్చాలి, వాళ్ళు అధికారుల చుట్టూ తిరగకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తున్నాడు. కలెక్టర్లు కూడా రాబోయే రోజుల్లో ప్రజల దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా, అదేవిధంగా మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ అందరూ కూడా ఆ గ్రామాల్లో పర్యటించి వాళ్ళ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేయడానికి ఈరోజు ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పని తెలియజేస్తూ, అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ప్రజా దర్బారు పెట్టి వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ అర్జీలు ఇచ్చారు. అన్నింటినీ కూడా అధికారులు కూడా దయచేసి వాళ్ళకి పరిష్కారం చేయాలని చెప్పనేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కువగా ఇప్పుడు వచ్చినటువంటి సమస్యలు పెన్షను, ఇళ్ళు, ఇళ్ల స్థలాలు. కాబట్టి ఇవన్నీ కూడా పేదవాళ్ళకి ఏదైతే అవసరాలు ఉంటాయో ఇవన్నీ తీర్చేదానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది చెప్పి కూడా తెలియజేస్తాం. కలవాయి నుంచి ప్రజలు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకొచ్చారు. దీన్ని ఖచ్చితంగా సీఎం దృష్టిలో పెట్టి పరిష్కారం చేయిస్తామని చెప్పని తెలియజేస్తాం. 105 వచ్చాయి, 105 కూడా త్వరితగతిన పరిష్కారం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, BRC centre, Nellore.